సన్నాలకు ప్రభుత్వం బోనస్ ఇవ్వడానికి సన్నాహాలు గత సీజన్ నుంచి ప్రారంభించిన సన్నాల బోనస్ గతం మనం దాదాపు ఐదు లక్షల మంది రైతులకు ఐదు వందల చొప్పున బోనస్ చెల్లించడం జరిగింది. ఈ వేసంగి దాదాపుగా ముప్పై లక్షల టన్ మెట్రిక్ టన్నుల సన్నధాన్యాలు వస్తాయని చెప్పేసి అధికారులు అంచనా వేశారు. దీనికి పదిహేను వందల కోట్ల రూపాయలు సిద్ధం చేసి ఈ వేసంగి సీజన్కు వచ్చే వడ్లకు ఐదు వందల బోనస్ చొప్పున ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారు. ఇంకో వారం రూపాయల్లో విస్తారంగా వరి కోతలు స్టార్ట్ అయినందున ఇప్పటికే నిజామాబాద్, సిద్దిపేట జిల్లాలలో వరి కోతలు స్టార్ట్ అయ్యి కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వేసంగి సీజన్లో వచ్చే సన్నాలకు బోనస్ ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అధికారులు సిద్ధంగా ఉండి పదిహేను వందల కోట్లు సిద్ధం చేసుకొని ఉన్నట్టుగా సమాచారం.
యాసంగి బోనస్ పదిహేను వందల కోట్లు సన్నధాన్యానికి చెల్లించేందుకు సర్కారు సన్నాహాలు. సీజన్లో ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం వస్తుందని అంచనా. నిజామాబాద్, కామారెడ్డి, నల్గొండ, సిద్దిపేటలో కొనుగోలు షురు. యాసంగిలో సన్నధాన్యం పండించిన రైతులకు పదిహేను వందల కోట్ల వరకు బోనస్ చెల్లించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. రాష్ట్రంలో సన్నధాన్యం సాగును ప్రోత్సహించేందుకు ప్రభుత్వం గత వానాకాలం సీజన్ నుంచి క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా మొదటి విడతగా వానాకాలంలో నాలుగు పాయింట్ నలభై తొమ్మిది లక్షల మంది రైతుల నుంచి సేకరించిన ఇరవై మూడు పాయింట్ తొంభై ఎనిమిది మెట్రిక్ టన్నుల ఎల్ఎంటీ ధాన్యానికి బోనస్ కింద ప్రభుత్వం ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది కోట్ల కోట్లను రైతులకు చెల్లించింది. అయితే ఈసారి యాసంగి సీజన్లో ఏకంగా డెబ్బై ఎల్ఎం టీలకు పైగా ధాన్యాన్ని సేకరించవచ్చని లెక్కలు వేసిన ప్రభుత్వం అందులో సన్నధాన్యం ముప్పై ఎల్ఎంటీల వరకు ఉంటుందని అంచనా వేసింది. ఈ మేరకు సన్నధాన్యాన్ని రైతుల నుంచి సేకరిస్తే బోనస్ కింద పదిహేను వందల కోట్లు చెల్ల చెల్లించాల్సి ఉంటుందని పౌర సరఫరాల శాఖ ప్రభుత్వానికి నివేదిక అందజేసినట్లు సమాచారం. ఇప్పటికే ధాన్యం కొనుగోలు మొదలైన నేపథ్యంలో సన్నధాన్యాన్ని రైతుల నుంచి సేకరించిన వెంటనే బోనస్ను నేరుగా రైతుల ఖాతాలో జమ చేసేలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తోంది. యాభై ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో అరవై శాతం సన్నాలే. రాష్ట్రంలో ఈ యాసంగిలో వరి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. ఇప్పటి వరకు హైదరాబాద్ మినహా ముప్పై రెండు జిల్లాల్లో డెబ్బై ఏడు పాయింట్ తొంభై ఆరు లక్షల ఎకరాల్లో వ్యవసాయ పంటలు సాగు కాగా అందులో వరి ఏకంగా యాభై ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల్లో సాగైంది. ఇందులో అరవై శాతం వరకు విస్తీర్ణంలో సన్నాలే సాగైనట్లు ప్రాథమిక అంచనా. ఎకరాకు సగటున ఇరవై ఐదు క్వింటాల ధాన్యం దిగుబడి అనుకుంటే నూట నలభై ఐదు ఎల్ఎంటీల ధాన్యం వస్తుందని, అందులో సగం ధాన్యాన్ని రైతులు సొంత అవసరాలకు వినియోగించుకున్న బహిరంగ మార్కెట్కు విక్రయించిన మరో డెబ్బై ఎల్ఎంటీల ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వస్తుందని పౌరపర పౌర సరఫరాల సంస్థ అంచనా వేసింది. కొన్ని జిల్లాల్లో ఇప్పటికే కోతలు మొదలయ్యాయి. మరో వారం రోజుల్లో వేగం పుంజుకోనున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల రెండు వందల కేంద్రాలకు కేంద్రాలు ఏర్పాటు చేయాలని పౌర సరఫరాల శాఖ సంస్థ నిర్ణయించగా ఇప్పటికీ ఒక వెయ్యి రెండు వందల డెబ్బై రెండు కేంద్రాలను సిద్ధం చేశారు. నిజామాబాద్, కామారెడ్డి, నల్గొండ, సిద్దిపేట జిల్లాలో ధాన్యం కొనుగోలు మొదలైనట్లు పౌర సరఫరాల శాఖ తెలిపారు.